మక్తల్ మండలం జక్లేర్ గ్రామ పంచాయతీ ఎన్నికల్లో సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న శివానీ రెడ్డి సుబ్బం గారి ప్రచారం జోరుగా సాగుతోంది. గ్రామంలోని ఇంటింటికి తిరుగుతూ బ్యాట్ గుర్తుకు ఓటేసి భారీ మెజార్టీతో గెలిపించాలని కోరుతున్నారు. సర్పంచ్గా గెలిస్తే ప్రధాన సమస్యలను పరిష్కరించి గ్రామస్తులందరికీ నిత్యం అందుబాటులో ఉంటానని హామీ ఇస్తున్నారు. 17వ తేదీన జరిగే సర్పంచ్ ఎన్నికల్లో బ్యాట్ గుర్తుకు ఓటేసి భారీ మెజార్టీతో గెలిపించాలని వేడుకుంటున్నారు. ప్రచారంలో శ్రీనివాసరెడ్డి, లక్ష్మీనరసింహ, వెంకటరెడ్డి, ఆంజనేయులు, శేఖర్ రెడ్డి, చంద్రశేఖర్ రెడ్డి, విష్ణువర్ధన్ రెడ్డి, ఓంప్రకాష్, చంద్రకాంత్, అనసూయమ్మ, స్థానిక నాయకులు, కార్యకర్తలు, మహిళలు తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
పసుల శివాని, నేను గ్రామ పంచాయతీ సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. నా గుర్తు బ్యాట్ గుర్తు. మీరందరూ మీ అమూల్యమైన ఓటు వేసి నన్ను గెలిపిస్తారని నమ్ముతున్నాను. మీరు నన్ను గెలిపిస్తే మన ఊరు చాలా దీన పరిస్థితిలో ఉంది. సీసీ రోడ్లు కానీ డ్రైనేజ్ అస్తవ్యస్తంగా ఉంది. మీ అమూల్యమైన ఓటు వేసి నన్ను గెలిపించగలరని కోరుతున్నాను. కాలనీ మరియు అంబేద్కర్ కాలనీలో సీసీ రోడ్లు చాలా అసలు లేవు, చాలా దారుణంగా ఉంది. అలాంటి పరిస్థితిలో ఉన్నాం కాబట్టి మీరు ఒక్కసారి యువతకు అవకాశం ఇచ్చి చూడండి. నేను నా చేతనైనంత వరకు మీ అందరికీ మన ఊరంటే ఎలా ఉండాలో నేను చేసి చూపిస్తాను. మీరు అందరు నన్ను నమ్మండి.